ముందుగా ఈ Press Meet ప్రారంభించే ముందర ప్రముఖ గాయకుడు T S R T V nine national film awards ఈరోజు ఫలితాలు అనౌన్స్ చేస్తున్నాం. యాజ్ ఏ జ్యూరీ కమిటీ చైర్మన్గా ఒక విషయం ఏమిటంటే, మామూలుగా మన భారతదేశంలో Film Awards అనేది తెలుగు భాషకి కొన్ని Awards ఇస్తారు, తమిళ్లో ఇస్తారు, ఫిల్మ్ఫేర్ ఇస్తుంటుంది, పేపర్ న్యూస్ పేపర్లు కొంతమంది ఇస్తుంటారు, కొంతమంది టీవీ ఛానల్స్ ఇస్తుంటారు. కానీ అన్ని భాషలు కలిపి నేషనల్ లెవెల్లో ఎవరు ఇవ్వట్లేదు, జరగలేదు. ప్రభుత్వం నేషనల్ Film Awards ఇస్తుంటుంది, అది అంత ఎక్కువ ప్రాముఖ్యత లేకుండా అనాన్సర్గా పోతూ ఉంటుంది. ముఖ్యంగా కమర్షియల్గా దానికి ఇంపార్టెన్స్ ఉండదు. నేను నాకు అందులో ఒక ఆలోచన వచ్చిందంటే, కమర్షియల్గా సక్సెస్ అంటే ఎక్కువ మెజారిటీ ప్రజలకి మనం వాళ్ళ యొక్క ప్రేమ సంపాదించినట్లు అవుతుందన్నమాట. వాళ్ళు మెచ్చుకునే ఆర్టిస్టులకు కానీ, టెక్నీషియన్స్ కానీ, సినిమాలకు కానీ Awards ఇస్తే. అందుకని నేషనల్ లెవెల్లో Awards ఇవ్వాలని నాకు ఆలోచన వచ్చి టీఎస్ఆర్ టీవీ నైన్ అని టీవీ నైన్ వాళ్ళ అసోసియేట్తో టీఎస్ఆర్ ఈ రెండు సంకల్పించి ఇది మూడోసారి, మూడో థర్డ్ టైం రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించాను. రెండు వేల పదిలో Awards జరిగినాయి, మళ్ళీ రెండు వేల పదమూడులో అవార్డు జరిగినాయి, మళ్ళీ ఇప్పుడు Awards టూ ఇయర్స్ కలిపి చేస్తున్నాం, two thousand thirteen two thousand fourteen. ఇది ఎలా చేసామంటే, మామూలుగా Awards ఇచ్చేటప్పుడు రెండు పద్ధతులు. ఒకటి, కమిటీ ఫామ్ చేసి కమిటీ సినిమాలు చూడడం జరిగి డిస్కస్ చేసి ఇవ్వడం, అది నేషనల్ Film డెవలప్మెంట్ నేషనల్ లెవెల్లో గవర్నమెంట్ చేసేటువంటి ప్రక్రియ ఇది. మేము అలా కాకుండా ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోవాలని టీవీ నైన్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా ప్రజలు, ప్రేక్షకులు వాళ్ళకి ఎవరు హీరోలు, హీరోయిన్స్, వాళ్ళ టెక్నీషియన్స్ ఎవరెవరు కావాలని వాళ్ళ ద్వారా తెప్పించి వాటిని మేము జ్యూరీ కమిటీ క్రోడీకరించి దాన్ని నిర్ణయించడం చేయాలని చెప్పి నిర్ణయించాం. దాంతోపాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం, పంజాబీ, బెంగాలీ ఈ భాషల్లో ఇంకో అక్కడ ఎస్ఎంఎస్ వీలు కాదు కాబట్టి దాన్ని నేను నా నా నాయకత్వంలో చైర్మన్గా జ్యూరీ కమిటీ మెంబర్స్ సంప్రదించి వాళ్ళందరూ కూడా దాన్ని ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ప్రకారం అందరి ప్రకారం కూడా వాటిని Awards ఫైనలైజ్ చేశాం. ఇక్కడ రెండు విషయాలు ఏమిటంటే, కొన్నిసార్లు జ్యూరీ మెంబర్స్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఒక మెంబర్కి అవార్డు రావచ్చు, లేదా మెంబర్కి దగ్గర ఉన్నటువంటి బంధువులకి అవార్డు రావచ్చు. నేను నేషనల్ Film చైర్మన్గా రెండుసార్లు ఉన్నాను గవర్నమెంట్ తరఫున, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఒకసారి కమల్ హాసన్కి అవార్డు ఇస్తుంటే వాళ్ళ brother, elder brother Charu Haasan member. అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఆ డిస్కషన్లో కమల్ హాసన్ ఇచ్చేటప్పుడు ఆయన ఆ డిస్కషన్ లేకుండా దూరంగా ఉండిపోయాడు. ఆ విధంగా మేము కూడా ఈరోజు ఏం చేశానంటే ఒక ఒక అవార్డులో Jayasudha గారికి ఆమెకి ఎవడో నాకు సినిమాలో అద్భుతంగా నటించిన దానికి ఆమెకి స్పెషల్ అవార్డు దాంట్లో ఇస్తున్నాము. అదే రకంగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నాము. ఆ టైంలో ఆమె లేకుండా అవార్డు చేసింది, నేను డిస్కషన్ కూడా మీరు చేయమని చెప్పి. అట్లనే మన శోభన కామినేని ఆమె సన్నిల్లా రామ్ చరణ్కి బెస్ట్ హీరో అవార్డు వస్తున్నప్పుడు ఆమె ఆ డిస్కషన్లో నేను పాల్గొని చెప్పింది. సో ఆ సిస్టమ్ ఫాలో అయ్యాం, ఆ ప్రిన్సిపల్. ఎవరికైనా అవార్డు వచ్చే అవకాశం ఉన్నప్పుడు అంటే రాజశేఖర్ అవార్డు ఇస్తుంటే జీవిత ఆమె అవార్డు చేసింది. సో ఒక జ్యూరీ మెంబర్కి సంబంధించినటువంటి అవార్డు ఉన్నప్పుడు వాళ్ళ బంధుత్వానికి వాళ్ళు అవార్డు చేస్తే వాళ్ళని టెక్నికల్గా ఇది నేషనల్ లెవెల్లో గవర్నమెంట్ కూడా ఫాలో అవుతుంది. అదే నేను ఆ సిస్టమ్ ఫాలో అయ్యాను. అట్లనే జ్యూరీ మెంబర్స్ కూడా main role T V T V nine వాళ్ళు ఇచ్చినటువంటి ఆ క్వాంటమ్ ఆఫ్ రిజల్ట్స్ని బట్టి మేము డిసైడ్ చేసినా దాంతోపాటు వేరే భాషలో ఇవ్వాల్సినటువంటి రోలు చాలా ఎక్కువైంది. ముఖ్యంగా హిందీలో పెద్ద పెద్ద స్టాల్వర్డ్స్, మరి రిషి కపూర్ దాదాపు ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి బాబీ, చాందిని ఎన్నో సినిమాల్లో పెద్ద హీరోగా నటించి ఇప్పుడు కూడా పెద్ద సెన్సేషన్ స్టార్ అయినా ఇలాంటి ఎంతోమంది స్టార్స్కి ఒక స్పెషల్ Awards ఇస్తూ క్రియేట్ చేసి జాతీయ స్థాయిలో మరి హైదరాబాద్లో తెలుగువారు ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమానికి వీళ్ళందరినీ పిలవడం జరుగుతుంది. అట్లనే ఒక సింబాలిక్గా ఇప్పుడు బెంగాల్ తీసుకోండి, పంజాబీ భాషల్లో అందరికీ వాళ్ళంటే టైము చాలదు, మనకు కూడా కష్టం. సింబాలిక్గా ఒక భాషలో ఒక్కొక్కరు ఇద్దరిని సెలెక్ట్ చేసాం. అదే రకంగా తమిళ్, కన్నడ, మలయాళం కూడా కొంతమంది సెలెక్ట్ చేసి వాళ్ళకి Awards ఇస్తున్నాం. అందువల్ల ఈ సిస్టమ్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏదేమైనా ఒక విషయం మటుకు ఏమిటంటే తొలిసారిగా ఏడు భాషలు హిందీ, తెలుగు, పంజాబీ, బెంగాలీ, తమిళ్, కన్నడ, మలయాళం ఏడు భాషల్లో స్టార్స్ని, టెక్నీషియన్స్ని సెలెక్ట్ చేసి రేపు జరగబోయే పంతొమ్మిదో తారీఖున అద్భుతంగా Awards కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాను. దాంతోపాటు ఆ రోజు మరొక విశేషం ఏమిటంటే ఆరు మంది Film స్టార్స్ వాళ్ళు డ్యాన్స్ చేయబోతున్నారు. మామూలుగా Film స్టార్స్ ఆరు మంది చేయడం చాలా కష్టం. అది కూడా ఏం చేస్తున్నానంటే రెండు రకాలు Awards ఇవ్వడం, మధ్యలో ఆపి డ్యాన్స్ పెడతారు, దానివల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఆర్టిస్టులు అవార్డు విన్నర్స్ కూడా విసుక్కుంటారు, మేము వచ్చి Awards కోసం వస్తే మీరు మధ్యలో డ్యాన్స్ పెడితే ఎట్లా అని. అందుచేత Dot five thirty program start అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్కి మనం అందరిని పిలిచినా ఫైవ్ థర్టీకి డాట్ డ్యాన్స్ స్టార్ట్ అయ్యి six thirty one hour six dances, six థర్టీకి డాట్ Film Awards ఇవ్వడం జరుగుతుంది. సిక్స్ థర్టీ నుంచి అయితే నైన్ థర్టీకి అయిపోతుంది అనమాట. అందువల్ల అంటే పోయినసారి చేసినప్పుడు కొంచెం పొరపాట్లు ఏడున్నర స్టార్ట్ చేసి లెవెన్ దాకా అయ్యేకి చాలా ఇబ్బంది అయింది. అలా కాకుండా ఈసారి సిస్టమేటిక్గా ముందే ప్లాన్ చేసి ఈ డ్యాన్సెస్ కూడా మధ్యలో పెట్టి డిస్టర్బెన్స్ చేయకుండా అందరూ చేయడం ఒకటి. మరొక విశేషం కూడా ఏంటంటే రేపు జరగబోయే కార్యక్రమంలో ఈ టీవీ నైన్ టీఎస్ఆర్ Awards అయినా ప్రేక్షకులు ఒక్కొక్క టీవీ నైన్కి మాదిరిని ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క వాళ్ళ అభిమానులు ఉంటారు, వాళ్ళు వాళ్ళు చూస్తుంటారు. అందుచేత మేము అన్ని ఛానల్స్ కూడా అవకాశం ఇవ్వాలని ఆన్లైన్ ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని, దాని తర్వాత బయట అన్ని ఛానల్స్ కూడా కొంచెం గ్యాప్లో అంటే అన్ని సమీకరించి దాని అంతా కూడా చేసి అందరూ రిలీజ్ చేస్తాం. సో అన్ని ఛానల్స్ కూడా ఈ కార్యక్రమాన్ని క్యారీ చేయడానికి నేను ఏర్పాటు చేస్తున్నాను. ఒక టీవీ నైనే కాకుండా టీవీ నైన్ మెయిన్ వాళ్ళు చేస్తున్నా అన్ని ఛానల్స్ కూడా ఇస్తున్నా. మరి మరొకసారి మీకు చెప్తున్నాను అనమాట. ఇకపోతే two thousand thirteen awards best actor Mahesh Babu, Seethamma Vakitlo Seethamma Vakitlo సిరి సిరిమ సిరిమల్లె సిరిమల్లె చెట్టు చాలా లంబ, అందుకని ఈ సీతమ్మ వాకిటిని పెట్టి ఒక short cut name. Best hero Ram Charan Nayak two thousand thirteen. Best actress Tamannaah Tadakha film. Best heroine Samantha Attarintiki Daredi. Best director Seenu Vaitla film Baadshah. Best film Seethamma Vakitlo Sirimalle Chettu Dil Raju నిర్మాత. Best entertainment film Baadshah Bandla Ganesh. Best music director Devi Sri Prasad Attarintiki Daredi. Best playback singer male Vijay Prakash Attarintiki Daredi. Best playback singer female Tina Kamal Manasuna Manasai. Balakrishna legend. Best hero award Allu Arjun Race Gurram. Best actress Shriya Manam. Best heroine Rakul Preet Singh Loukyam. Best director Boyapati Seenu legend. Best villain Jagapathi Babu legend. Best music director S S Thaman Race Gurram. Best film Drushyam Suresh Babu film producer. So ఇది డిస్కషన్ అప్పుడు ఆయన లేడు ఈ subject. Best playback singer male Simha Race Gurram. Best playback singer female Sunitha Best character artist male Mukesh Rishi, Race Gurram. Best character artist female Jayasudha, film Yevadu. Best comedian Brahmanandam, Race Gurram. తర్వాత ఇవి జ్యూరీ కమిటీ ప్రత్యేకంగా పరీక్షించి అవార్డు చేసింది. Jury award best actor Venkatesh, Drushyam. Jury award best actor Nagarjuna, Manam. Jury award best actress Meena, Drushyam. Jury award best director Sripriya, Drushyam. Jury award best hero Gopichand, Loukyam. Jury award best actress Manchu Lakshmi, Chandamama Katha. Jury award best character actor Posani Krishna Murali. Jury award best actress Charmi for Telugu and Kannada two languages. Jury award best actress for Telugu and Hindi languages Sneha Ulla.
అదే చెప్పాను కదండి.